శుకమహర్షితో పరీక్షిత్ మహారాజు ఈ విధంగా అంటున్నాడు. మునీంద్ర, మునుపు గోవిందుడు స్వయంవరానికి వచ్చి రుక్మిణీదేవిని రాక్షస వివాహ పద్ధతిలో తీసుకెళ్లాడని చెప్పావు. ఏ విధంగా అతడు ఒక్కడే సాల్వుడు మొదలైన రాజులను జయించి ద్వారకాపట్టణానికి ఆమెను తోడ్కొని వెళ్ళినాడు? మరియు
కళ్యాణాత్మకమైన విష్ణు కథలా కర్ణించుచున్ ముక్త వైకల్యుండెవ్వడు తృప్తుడౌను అవి వినంగా క్రొత్తలౌచుండు సాకల్యం వేర్పడ భూసురోత్తమ ఎరుంగన్ పల్కవే రుక్మిణీ కళ్యాణంబు వినంగ నాకు మదిలో కౌతూహలం బయ్యడిన్.
ఓ బ్రాహ్మణోత్తమా, కళ్యాణాత్మకమైన శ్రీ విష్ణుమూర్తి యొక్క కథలను వింటూ ఉంటే ముక్తిని పొందగోరే వారెవ్వరూ తృప్తిని పొందరు. ఎంత విన్నా ఆ కథలు సరికొత్తగానే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు రుక్మిణీ కళ్యాణ గాథను విశదంగా చెప్పు. నాకు వినాలని మనస్సులో చాలా కుతూహలంగా ఉంది.
భూషణములు శివులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడగమను గుణ భాషణములు.
శ్రీ విష్ణుదేవునికి దివ్య గుణములను తెలుపునట్టి మాటలు వినేవారి చెవులకు ఆభరణాల వంటివి. వాటిని విన్నవారికి అనేక జన్మముల నుండి పొందబడిన పాప సమూహాలను నశింపచేస్తాయి. మిక్కిలి శుభకరములైన ఆ పలుకులు విజ్ఞులకు ఆనందదాయకములు.
వినుము విదర్భదేశమున వీరుడు కుండిన భర్త బ్రహ్మకుండను ఒక దొడ్డరాజు గలడు. ఆతనికేవురు పుత్రులగ్రజుండనయుడు రుక్మిణాబరగు అందరకున్ కడగొట్టు చెల్లెలై మనుజవరేణ్యా పుట్టెనొక మానిని రుక్మిణి నా ప్రసిద్ధయై.
ఓ పరీక్షిత్ మహారాజా, వినుము. విదర్భ దేశంలో భీష్మకుడనే మహారాజు వీరుడు. అతడు కుండిన నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నాడు. అతనికి 5 పుత్రులు, ఒక పుత్రిక సంతానంగా కలరు. వారిలో పెద్దవాడైన రుక్మి నీతి లేనివాడు. ఆ అన్నదమ్ములు అందరికీ కడపటిదై చెల్లెలైన మానిని రుక్మిణి అనే పేరుతో ప్రసిద్ధి పొందింది.